హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన జాను వంటిల్లులో వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ పొంగనాలండి. చక్కగా తీపి పొంగనాలు. ఇది మనం పిండి పాకం పట్టనవసరం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మెత్తగా గుల్లగా కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. దీనికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దామండి. ఇక్కడ నేనైతే అరకిలో రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయితే జిగురు బాగా వస్తుంది అనమాట వీటికి. ఇప్పుడు ఈ అరకిలో తీసేసుకోనండి. నేను ఇదంతా కూడా ఒక త్రీ టైమ్స్ బాగా కడిగేసానండి. కడిగేసేసి ఒక నాలుగు గంటలు నానబెట్టాను అనమాట. నాలుగు గంటలు నానబెట్టిన తర్వాత చక్కగా నానిపోయాయి. ఈ విధంగా అయిన తర్వాత మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని వాటర్ ఎక్కువగా వేయ వేయనక్కర్లేదండి, సరిపడినంత కొంచెం అనమాట. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనమైతే దీన్నంతా కూడా ఒక రెండు భాగాలుగా చేసి నేను మిక్సీ పడుతున్నాను. దీనిలోకి తీసేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే సగం వరకు మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసానండి, ఒక మూడు స్పూన్ల వరకు. దీనిలోనే ఒక ఆరు లేదా ఐదు యాలకులు వేస్తే సరిపోతుంది. మెత్తగా మిక్సీ పట్టుకుంటే చూడండి చాలా బాగా వచ్చిందనమాట పిండి అయితే. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ విధంగా పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి. మనము ఒక లోటా రైస్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా లోటా సరిపడగా బెల్లం తురుము తీసుకోవాలండి. కొంచెం మెత్తగా చేసి తీసుకుంటే సరిపోతుంది. ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసాను. వాటర్ ఎక్కువగా వేయకూడదండి. ఇది స్టవ్ మీద పెట్టేసి కొంచెం కరిగించుకోవాలి, ఎక్కువసేపు ఉంచకూడదండి, పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిగతాది కూడా పట్టేసి ఇదంతా కూడా ఒక పక్కన పెట్టేసుకోనండి. దానిలో ఇప్పుడు బెల్లం కరిగించాం కదండి స్టవ్ మీద పెట్టేసి, ఆ కరిగించిన ఇదంతా కూడా మనం సిరప్నైతే మనం వడకట్టేసుకొని ఇంకా పక్కకు తీసుకోవడం అండి. ఏమన్నా కొంచెం గట్టిగా ఉంటే అవి తీసి పక్కన పెట్టేయాలి. ఈ విధంగా ఇదంతా ఒకసారి కలుపుకోనండి. దీన్ని రెండు సార్లుగా నేను మిక్సీ జార్లో వేసి మొత్తం కలిసే విధంగా మిక్సీ వేసుకున్నాను. ఎందుకనంటే ఎక్కడ కూడా బెల్లం కానీ అవి తరకలు లేకుండా మిక్సీ పట్టానండి. ఈ విధంగా పిండి అయితే మొత్తం మనం మిక్సీలో వేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసానండి. దీనిలోకి మనం ఇప్పుడైతే చక్కగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని కొంత కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఒక నాలుగైదు స్పూన్లు కొబ్బరి ముక్కలు తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక నాలుగు స్పూన్లు నెయ్యి యాడ్ చేసి ఇదంతా కూడా దోరగా వేయించానండి. ఇది వేగిన తర్వాత నువ్వులు ఒక రెండు స్పూన్లు యాడ్ చేశాను. ఇవి ఈ పొంగడాల్లోకి చాలా రుచిగా ఉంటుందండి. అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పొంగడాల పిండిలోకి ఇదంతా కూడా యాడ్ చేసేసి మొత్తం కూడా దానిలో వేసేసండి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. దానిలో నేను ఇక్కడ రెండు స్పూన్లు గోధుమ పిండి అయితే యాడ్ చేశాను. గోధుమ పిండి యాడ్ చేసేసి బాగా కలిపేసి ఒక నాలుగు గంటల సేపు పక్కన పెట్టేయాలండి. మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. చూడండి, ముందు ఇలా ఉంది. నెక్స్ట్ పక్కన పెట్టిన తర్వాత ఈ పిండి అయితే కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఈ విధంగా అయితే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిందంటే కరెక్ట్గా పొంగడాలు బాగా వస్తాయి మనకి. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు మనం దీనిలో కొంచెం సోడా ఉప్పు వేసానండి. అదే తినే సోడా అంటారు కదా, జస్ట్ రెండు మూడు చిటికలు వేసానంతే. ఇది వేసి కూడా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ వెలిగించండి. ప్యాన్ పెట్టేసి సగంలోకి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పొంగడాలు మనం పోసేసుకోవడమేనండి. స్టవ్ సిమ్లో పెట్టి పొంగడం పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చాలి. ఇలాగ ఆయిల్ అంతా కూడా కొంచెం వేస్తూ ఉంటే పొంగుతూ ఉంటాయి. మరి కొంచెం జాగ్రత్తగా వేయాలండి. చూసారు కదా, ఇలా వేస్తున్న కొద్దీ పొంగుతుంది. ఇప్పుడు మనకు అడుగునైతే పొంగడం కాలిపోయినట్టుంది. మనం జస్ట్ ఇప్పుడు టర్న్ చేసుకోవడమేనండి. చూడండి ఈ విధంగా. చూడండి పొంగడం అయితే చక్కగా పొంగుతుందనమాట. పొంగడం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగానే మళ్ళీ నెక్స్ట్ కూడా మనం ఇదే విధంగా పొంగడాలు పోసుకోవడం, చక్కగా ఆయిల్ అనేది పొంగడాలు మీదకి జస్ట్ కొంచెం కొంచెం అనుకుంటూ ఈ విధంగా చేసినట్టయితే పొంగడాలు మంచిగా పొంగుతాయి. అప్పుడప్పుడు చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా చక్కగా చేసి పెట్టచ్చు. పొంగడాలు అయితే మంచిగా వచ్చినాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనం పొంగడాలు అయితే చేసామో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.